Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one sixty seven square yards, నూట అరవై ఏడు గజాలు, థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న వన్ సిక్స్టీ సెవెన్. ఆ పక్కది one fifty eight two bedroom, రెండు టూ బెడ్రూమ్ హౌసెసే. ఆ పక్కది one fifty eight square yards ఉన్న ఇల్లు. రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి. దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ చూడండి. కాలనీ అంతా డెవలప్ అయిపోయింది, చుట్టుపక్కల అంతా జనాలు ఉంటున్నారు. సో ఈ ఏరియాలో కూడా మొత్తం జనాలు ఉంటున్నారు, ఆపోజిట్ హౌసెస్లో కూడా. One sixty seven square yards, thirty into fifty size ఉన్న one fif one sixty seven square yards ఉన్న ఉన్న ఇల్లు ఇది. ఆర్ఎల్ నగర్, ఆర్ఎల్ నగర్ నుంచి rampally వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయని చెప్పాను కదా. Underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది one fifty eight square yards. ఇది ఒక డబుల్ బెడ్రూమ్, అదొక డబుల్ బెడ్రూమ్, రెండు డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లులు. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి. కార్నర్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. One sixty seven square yards, thirty into fifty. ఇది rampally దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు మేజర్గా. That is most important point. At the same time మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. అట్ the same time ఇది డివైస్ తోటి, ఈ డివైస్ తోటి నేను పూర్తిగా డైమెన్షన్స్తో సహా చూపిస్తాను పూర్తిగా. సో చూడండి, పూర్తిగా చూసి నాకు ఒక్కసారి కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ ఇంకా చెప్తాను. సో పార్కింగ్ పార్కింగ్ ఏరియా వచ్చిందండి ఇక్కడ. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఈశాన్యమూల, ఇదే ఈశాన్యమూల అవుతుంది కాబట్టి ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చిందండి. ఇది వాటర్ సంపు, వాటర్ సంపు కూడా పెద్ద సంపు వచ్చిందండి. So parking at the same time parking చూపించే ముందర గేట్ పిల్లర్కి చూడండి, గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ చూడండి. సో మొత్తం గ్రానైటే ఇల్లు. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా వచ్చిందండి. పార్కింగ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఫస్ట్ మీకు. Thirteen point five seven five, at the same time fourteen point eight zero five. So పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూడండి, ఫ్రంట్లో ఈ ఏరియాలో కూడా మీకు మొత్తం అంటే గోడ ఆనకుండా మీకు అక్కడ చేసేసారండి. అంటే స్టీల్ రైలింగ్ వస్తుంది స్టెప్స్కి. ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుందండి. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియాలో కూడా టైల్స్ ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వస్తుందండి, కొత్తగా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో మాత్రమే ఇస్తున్నారు. లోపల జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అది చూపిస్తాను మీకు. సో ఈ టైల్స్ వచ్చేటప్పటికి ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ వచ్చేటప్పటికి ఇవి రీసెంట్గా వస్తున్నాయి, కొత్త టైల్స్ బాగుంటున్నాయి looking wise. And main door వచ్చేటప్పటికి original teak wood, teak wood main door వస్తుంది.
నార్త్ ఏరియాలో మీరు బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్రూమ్ వచ్చింది. ఫస్ట్ అది చూపించేస్తాను. సో ఈ ఇంట్లో double bedroom double washroom వస్తుంది. అట్ the same time ఇక్కడ బ్యాక్ సైడ్ ఏరియాలో చూడండి, ఇక్కడ కూడా ఒక వాష్రూమ్, అంటే బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు మీకు ఇబ్బంది లేకుండా. సో ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ చూడండి బ్యాక్ సైడ్ ఏరియాలో చూపిస్తాను. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయని చెప్పాను కదా, చూడండి మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది కంప్లీట్గా, చుట్టూతో ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. అంటే మనకు సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండవు ఎక్కడ, జనాలు చాలామంది ఉంటున్నారు. సో ఇక్కడి నుంచి నేను లోపలికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. సో ఇది వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మీకు ఫాల్ సీలింగ్, ఈ ఇంట్లో కూడా ఫాల్ సీలింగ్ యూపీవీసీ షీట్స్తో చేశారు, అంటే ఓన్లీ హాల్ వరకు. సో లోపల వచ్చేటప్పటికి gypsum board of fall ceiling నేను చూపిస్తాను. డోర్ వచ్చేటప్పటికి చూపించాను కదా ఇందాక, మెయిన్ డోర్ కార్వింగ్ కార్వింగ్ చేశారు మెయిన్ డోర్ మొత్తం చూడండి. సో నేను ఇప్పుడు మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి లోపల తీసుకెళ్తాను. Fifteen point one eight zero at the same time eleven point two seven five. So ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు చూడండి. యూపీవీసీ విండో చుట్టూత గ్రానైట్ ఇచ్చారు, చుట్టూత గ్రానైట్ బార్డర్. లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుంది. దీనికి ఐరన్ గ్రిల్స్ ఒకటి రావాలండి. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. That is the most important point. At the same time this is the T V area. ఒక ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకునేంత చాలా పెద్ద టీవీ ఏరియా. ఈ టీవీ ఏరియాలో ఇక్కడ మీకు లైటింగ్స్ అవి పెట్టుకోవచ్చు. దీని లోపల హోల్స్ ఇచ్చారు కదా, సో ఇక్కడ లైటింగ్స్ అవి పెట్టుకునేటట్టుగా ఇచ్చారు. ఇది చూడండి, ఇలా చూస్తే మనకు ఇటు నుంచి ఇది డైనింగ్ డివైడేషన్, ఇంటర్నల్ ఆర్చ్ ఇచ్చారు, డైనింగ్ డివైడేషన్ ఇక్కడ. So this is the dining area. So dining ఏరియాలో ఇక్కడ మనకు gypsum board of wall ceiling వచ్చింది చూడండి. ఇది gypsum board of wall ceiling. ఇంతకుముందంతా మనకు యూపీవీసీ షీట్స్ తోటి. సో మనకు ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా యొక్క స్పెసిఫికేషన్స్ చూస్తున్నాం. Eleven point nine zero five at the same time nine point six seven zero. చాలా పెద్ద డైనింగ్ అండి. డైనింగ్లో ఇక్కడ మనకు వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time చూడండి షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మనకు ఈ ఏరియాలో మళ్ళీ యూపీవీసీ విండో. ఇది కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుందండి. That is most important point యాక్చువల్గా. ఇది పూజా రూమ్ అండి. దీంట్లో మనకు ఇది ఇచ్చారు ఏంటంటే పెయింటింగ్స్ ఏమి ఉన్నాయి, అందుకని లాక్ చేసి పెట్టుకున్నారు. సో ఇక్కడ మళ్ళీ మనకు కిచెన్ వస్తుంది. సో కిచెన్ యొక్క స్పెసిఫికేషన్స్ చూద్దామా ఒక్కసారి, అంటే dimensions ten point one double zero at the same time Eleven point nine five five. So ఇక్కడి నుంచి మళ్ళీ ఒక డోర్ వచ్చిందండి కిచెన్లో. సో ఈ డోర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పనమ్మాయి ఇటు నుంచి రావచ్చు. వాస్తుపరంగా సరి సంఖ్యలో డోర్స్ ఉండాలి కాబట్టి ఆ డోర్స్ అలా పెట్టారు. ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. వాస్తుపరంగా కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్న ఇల్లు. సో గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్, చాలా పెద్దదైన గ్రానైట్ స్టోన్, చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి. One sixty seven, that is most important point, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. తర్వాత ఇక్కడ మనకు ఇది చూడండి, టైల్స్ టైల్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ మనకి వాటర్ ప్యూరిఫైయర్కి పవర్ పాయింట్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్. ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్. చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో చాలా చాలా పెద్దదిగా వచ్చింది కిచెన్. కిచెన్ నుంచి లోపలికి తీసుకెళ్తున్నాను. ఇది చూడండి, ఇక్కడి నుంచి ఇది డబుల్ బెడ్రూమ్కి దారి వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి వాష్ రూమ్ వచ్చింది చూడండి, కామన్ వాష్రూమ్. ఇది Indian style of common washroom. బయట ఒక వాష్రూమ్ చూపించాను. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. ఇది బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Master bedroom six by nine cot వేసుకున్నంత master bedroom. దీని సైజెస్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Fourteen point three seven zero, చాలా పెద్దదైన master bedroom. Eleven point nine seven five. దీంట్లో చక్కగా యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్స్ చెప్పాను కదండి, గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేస్తాయి. సో ఇవన్నీ కామన్గా ఉంటాయండి. డోర్ ప్యాటర్న్ చూడండి, డోర్ ప్యాటర్న్ యాజ్ ఈజ్గా అన్ని డోర్ ప్యాటర్న్స్ ఇలానే వస్తాయి. సేమ్ డోర్ ప్యాటర్న్స్ ఇచ్చారు. ఫ్రంట్ డోర్ మాత్రం complete teak wood main door ఇస్తారు. So this is the children's bedroom. So master bedroom చూపించాను కదా, చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు, ఎందుకంటే వన్ సిక్స్టీ సెవెన్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, eleven point eight seven five. At the same time thirteen point six six five. దీంట్లో వేసుకోవచ్చా? సిక్స్ బై నైన్ వచ్చేస్తుందా? సో ఇక్కడ A C point, so U P V C window ventilation purpose, fall ceiling designs, బీర్వా స్పేస్ సపరేట్గా, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఇల్లు అండి, మంచి ఏరియాలో. rampally కి వెళ్తుంటే ఆర్ఎల్ నగర్ దాటిన తర్వాత వస్తుంది ఈ ఇల్లు. చాలా మంచి ఇల్లు అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి తొంభై ఆరు లక్షలు, తొంభై ఆరు లక్షలు దీని ప్రైస్. సో మీరు ఒక్కసారి నాకు కాల్ చేశారంటే నేను క్లియర్గా ఈ ఇల్లు ఎక్కడుంది ఇది మొత్తం చూపిస్తాను నేను, ఓకేనండి.
Thank you అండి, thank you very much. నా Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. నా పేరు Phani Shekhar Sharma, nine five zero five four eight nine eight four two నా నెంబర్ అండి. Nine five zero five four eight nine eight four two number call చేయండి. డీటెయిల్స్ అడిగితే నేను క్లియర్గా చెప్తాను. Thank you అండి, thank you very much.